సో అదర్ లాంగ్వేజ్ నుంచి వచ్చిన యాక్టర్ అమితాబ్ బచ్చన్ గారు, సో ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా ఇక్కడ ఉన్న actors కి అక్కడ?
ఆర్టిస్టులకి అవి ఏమి ఉండవండి. కాకపోతే ఏంటంటే డైలాగ్ చెప్పేటప్పుడు ఆ స్లాంగ్ అది ఇది మనకు గుర్తుంటాయో లేవన్న భయం తప్పితే మిగిలింది ఏ వరల్డ్లో ఏ ఆర్టిస్ట్ అయినా ఒకటేనండి. అంత స్టైల్ అంతా ఒకటేలాగా ఉంటుంది, అంత ఇది ఉంటుంది. బట్ ఇక్కడికి వచ్చేటప్పటికి నేను హిందీ అంటే నాకు అంత గొప్పగా అంటే రాకపోవచ్చు కదా. తమిళ్ వెళ్ళాను అనుకోండి, ఆ తమిళ్లో చెప్పడానికి భయపడతాను.
అవును.
అట్లా కొంతమంది ఉన్నారు ఆర్టిస్టులు, ఎనీ లాంగ్వేజ్ అని, ప్రకాష్ రాజ్ గారు కానీ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అనుకుంటే వాళ్ళకి ఏది అసలు నో బ్యారియర్. కమల్ హాసన్ గారు అలాంటి. మేము కొంచెం వచ్చిందంటే ఆ లాంగ్వేజ్కి తగ్గట్టు చెప్పాలి కదా. తర్వాత ఇంకోటి ఏంటంటే నేను నా అబ్జర్వేషన్, మెయిన్ క్యారెక్టరు చాలా ఈజీగా చేయొచ్చండి. మెయిన్ క్యారెక్టరు హీరో కానీ క్యారెక్టర్ ఆర్టిస్టులు విలన్స్ చాలా ఈజీగా చేసినట్టు అనిపిస్తుంది. కాన్సన్ట్రేషన్ అంతా వాళ్ళ మీదే ఉంటుందండి, డైరెక్టర్ కాన్సన్ట్రేషన్ కానీ ఏంటి ఏంటి ఏంటి. ఈ సపోర్టింగ్ ఆర్టిస్టులు పక్క ఆర్టిస్టులు ఉంటారు చూడండి, ఆ క్యారెక్టర్ చేయటం చాలా కష్టమైన ప్రక్రియ అని నాకు నా అనుభవంతో తెలుసుకున్నాను.
ఆ ప్రొసీజర్ కష్టంగా ఉందా?
ప్రొసీజర్ అంటే ఏం లేదు, కాన్సన్ట్రేషన్, డైరెక్టర్ కాన్సన్ట్రేషన్ మెయిన్ వాళ్ళ మీద ఉంటుంది.
మెయిన్. అవును
అది వాళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో మనకు సగమే తెలుసు. దానికి తగ్గట్టు ఏం ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో మిగిలిన విషయాలన్నీ మాకు చెప్పరు. మీరు మీ రియాక్షన్ ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని చెప్పేసి మేము దానికి తగ్గట్టు ఇవ్వలేదనుకోండి, ఈ డైరెక్టర్ వీళ్ళు మమ్మల్ని తిట్టేస్తుంటారు అనమాట.
అవును.
సో అది కొంతమంది డైరెక్టర్సే అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మరి ఇప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తుంటారండి?
ఏం చేస్తారు, సీన్ పేపర్లు ఇస్తారు, వీళ్ళు పక్కనే ఆర్టిస్టులు కదా, ఏం ఎక్స్ప్రెషన్ ఇవ్వాలో కూడా చెప్పరండి.
బేసిక్గా ఈ బాధ్యత వాళ్ళదే కదా.
పక్కా ఏదో వెనక నిలబడే వాళ్ళకి ఎందుకు ఇవన్నీ చెప్పడం అవసరం అన్న ఉద్దేశంతో ఇది చేస్తారు, చేయరు అసలు.
సీన్ ఎక్స్ప్లెయిన్ చేయరు. అప్పుడు ఆర్టిస్ట్గా మీరు ఫీల్ అయ్యేది కూడా అంటే అక్కడ
ఇప్పుడు అడిగామనుకోండి, నుంచోటానికి ఉంచా అని ఇసుక్కుంటారు. అయినా కానీ తప్పదు అసలు. ఏదన్నా మంచి సీన్ వచ్చేసి ఏదన్నా ఎమోషనల్ సీను అది కొంచెం కళ్ళల్లో నీళ్ళు వచ్చి ఇట్లా ఏమంటే మిమ్మల్ని యాక్ట్ చేయమనలా, వెనక నుంచుంటే చాలు,
ఆహా,
వద్దు వద్దు వద్దు, ఎక్స్ప్రెషన్స్ తగ్గించండి అని చెప్పిన మేము మాకు చెప్పిన రోజులు కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే అక్కడ ఓవర్ చేసాం అనుకోండి, ఎందుకు ఓవర్ చేస్తున్నాం అన్నట్టు ఉంటుంది. ఓవర్ కాదు కాదు, దానికి తగ్గట్టు రియాక్ట్ అవుతాం.
అవును అవును.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ మధ్య చాలామంది వాళ్ళ మనసులోనే అనేసుకుంటున్నారండి డైలాగ్. అంటే సౌండ్ రావట్లా, లిప్ వాళ్ళు ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవన్నీ కానీ పర్ఫెక్ట్గా ఇస్తారు. పక్కన్న ఆర్టిస్ట్కి అది ఎప్పుడు ఆగిపోతుంది, ఎప్పుడు ఇది ఉందండి, ఇట్లా ఉంది, ఏదన్నా మీరు డైలాగ్ చెప్తున్నారనుకోండి, ఆ వర్డ్ ఏంది, దానికి తగ్గట్టు నేను ఏం రియాక్షన్ ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు. చాలామందికి అది అర్థం కావట్లేదు. అది ఇది చేయండి సార్ చెప్పండి అని. సార్ అది సౌండ్ రాలేదండి. రాకపోతే చెప్పాలండి, అయినా వాళ్ళు చూడాలి, అందుకే రిహార్సల్స్ పెట్టాం.
రాకపోతే చెప్పాలా?
అట్లా ఏదో దాన్ని వేస్తారనమాట. సార్ అది ఇట్లా గమనించి సార్ మళ్ళీ వాళ్ళు అనలే కదా సార్ సౌండ్ రావట్లేదు కొంచెం. లాస్ట్లో లాస్ట్ వర్డ్ ఉంటుంది కదా, దాన్ని పెద్దగా చెప్తాను అంటారు.
ఓకే.
సో అది అర్థం, దాన్ని బట్టి అర్థం చేసుకుని మనం దాని తగ్గట్టు రియాక్షన్ ఇవ్వాలి. అటు తిరుగున్నారనుకోండి, ఆయన ఎక్స్ప్రెషన్ నాకేం తెలుస్తుంది. సో ఇట్లాంటివి కూడా కొన్ని ఫేస్ చేశాను ఆర్టిస్ట్గా, కొంచెం ఇబ్బందులు ఉంటాయి.
మీరు చెప్పింది కరెక్ట్ సార్. ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ అంతా ఒక మెయిన్ లీడ్ మీదే ఉంటుందో, మనం ఏం చేయాలో అది పర్ఫెక్ట్గా మనకి తెలియనప్పుడు ఆ సిచ్యువేషన్లో అది నిజంగా ఇబ్బందికరమైన సిచ్యువేషన్.
అవునవును
అండ్ ఒక యాక్టర్గా కూడా నేను చేయాలనుకుంటున్న పని పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నాను, కాన్సిక్వెన్సెస్ సపోర్ట్ చేయట్లేదు అనేది కొంచెం బాధగా ఉంటుంది.
అవునవును, చాలా ఉంటాయి, చాలా ఇంపాక్ట్ ఉంటుంది. అంటే నేను ఇప్పటివరకు ఒక 100 సీరియల్స్ యాక్ట్ చేశాను. నా అదృష్టం కొద్ది ఏంటంటే first daily serial in Telugu, అంటే చరిత్రలో నేను కూడా ఒక పార్ట్నర్ అన్న ఫీలింగ్ అండి. సో ఆ ఋతురాగాలు అనే సీరియల్లో యాక్ట్ చేశాను. సెకండ్ డైలీ సీరియల్లో కూడా నేను లీడ్ క్యారెక్టర్, నేను హీరో అన్నాను. సీరియల్స్లో హీరో అట్లాంటిది ఉండవని నా ఉద్దేశం. ఎవరైతే లీడ్ క్యారెక్టర్ చేస్తారో వాళ్ళు హీరో కింద భావించాలన్నమాట, అంతే తప్పితే నేను అట్లా ఒక 2-3 సీరియల్స్లో బిగినింగ్ 1, 2, 3 సీరియల్స్ నేను మెయిన్ క్యారెక్టర్స్ చేశాను. తర్వాత ఒక 60 వరకు డైలీ సీరియల్స్, ఒక 50 వరకు వీక్లీ సీరియల్స్, టెలిఫిలిమ్స్ కానీ ఏమన్నా కానీ ఒక 100 మోర్ దాన్ 100 యాక్ట్ చేశాను. ఒక 50 యాడ్ ఫిల్మ్స్, ఒక 70 డాక్యుమెంటరీస్. ఇదివరకు ఏంటంటే బిగినింగ్లో ఆన్లైన్ షూట్ ఉండేదండి. తర్వాత తర్వాత ఈ రోజుకి 2 ఎపిసోడ్లు 3 ఎపిసోడ్లు అవుట్పుట్ కావాలి కాబట్టి ప్రాంప్టింగ్ అలవాటైందండి. ఈ ప్రాంప్టింగ్ అలవాటు అవటం వల్ల వాళ్ళు చెప్తారు కదా, మనం ఓన్లీ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, ఆ డైలాగ్ని క్యాచ్ చేయాలి అనేది ఒక ప్రక్రియని మొదలుపెట్టేశారు.
ఒకప్పుడు సీరియల్స్లో అలా ఉండేది కాదేమో, అన్ని ఎపిసోడ్స్ చేయాలి అనే
అవి ఫస్ట్లో ఉండేది కాదండి. అంటే ఇదివరకు ఒక ఎపిసోడ్ 3 రోజులు చేసేవాళ్ళు, ఇప్పుడు రోజుకు 3 నుంచి 6 ఎపిసోడ్లు కూడా తీసే ప్రొడక్షన్ హౌసెస్ ఉన్నాయండి.
సీరియల్స్లో కూడా. ఓకే, అవును అవును, బాగా కమర్షియలైజ్ అయిపోయాయి.
వాళ్ళు ఏదో మిగుల్చుకోవాలి, ఏదో చేయాలి కదా అన్న ఉద్దేశంతో.